Hi hello, welcome to Vamsi Alekhya Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కెమెరా పట్టుకున్నాను రికార్డ్ చేద్దామని. ఇంకా aadhvika కూడా వెళ్ళి తన కెమెరా తెచ్చుకుని నేను ఫొటోస్ తీస్తానని. సరే ఉన్నానా? యా, ఇవాళ వచ్చేసి సాటర్డే, మేమైతే బయట వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఆద్వి మనం? సరే మళ్ళీ తీద్దాం ఆగు ఫోటో. Okay, thank you. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
I don't know.
ఓ, డాలస్కి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఎందుకు వెళ్తున్నాం డాలస్కి? యా, ఎందుకంటే మేము అక్కడ Karyasiddi Hanuman Temple ఉంది కదా, ఇవాళ సాటర్డే అక్కడ వెళ్ళి దర్శనం చేసుకొని, అండ్ రేపు సండే వచ్చేసి పెప్పా పిగ్ థీమ్ పార్క్ అయితే ఓపెన్ చేశారు డాలస్లో. అది వచ్చేసి ఈ మార్చ్ 1 ఓపెన్ చేశారు. సో ఇంకా 1 మంత్ కూడా అవ్వలేదు. అక్కడికి వెళ్ళి చూసుకొని వద్దాం అనేసి అయితే బయలుదేరుతున్నాము. స్టార్ట్ అవుదామా?
This?
నువ్వు కూడా నీ కెమెరా తెచ్చుకుంటావా?
Yes, please.
తెచ్చుకుంటావా?
Yes.
Okay దా, వెళ్ళి షూస్ వేసేసుకోపో. ఫొటోస్ తీస్తున్నావా?
Yes. Photo.
Photo ఎవరిని తీసావు?
ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని అయితే కార్లో పెడుతున్నాము. కార్లో పెడుతుండగా ఇంకా మా ఆయనకు కొంచెం కార్ టైర్లో గాలి తక్కువ అనిపించిందంట. సరే ఎలాగో ఇంట్లోనే ఉండింది ఆ ఇన్ఫ్లేటరు, ఇంకా దాంతో అయితే ఎయిర్ ఫిల్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా aadhvika ఏమో ఫొటోస్ తీసిందిగానే ఉంది, నాకేమో భయం వేస్తుంది. 9కి బయలుదేరాలనుకున్నాం, ఇప్పుడే 10:30 అయిపోయింది. ఇంకా ఈ పనులన్నీ ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి అనుకుంటా ఉన్నాను. అమ్మయ్య, ఫైనల్గా అయితే ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. అసలు 9కి అనుకుని 10:30కి స్టార్ట్ అవ్వడం మరీ అంత లేట్ ఎప్పుడూ లేదు, మామూలుగా టైంకి వెళ్ళిపోతాము. ఆ రోజు ఏంటంటే మార్నింగ్ నా అలారం మోగిందో మోగలేదో తెలియలేదు, కానీ నాకు మెలకు వచ్చి 6కి లేసాను. 5కి పెట్టుకున్న అలారం అది మోగలేదు, ఇంకా 6కి లేసాను. 6కి లేసి ఇంకా చేస్తుంటే పనులు వస్తూనే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా ఆ పనులన్నీ చూసుకొని aadhvika తినిపించుకొని, ఇంకా పాప ఉంది కాబట్టి కొన్ని పెట్టుకోవాలి కదా ఎమర్జెన్సీకి ఫుడ్ అంతా కూడా, అవన్నీ గుర్తుపెట్టుకొని ప్యాక్ చేసుకొని బయలుదేరేసరికి ఆ టైం అయింది.
ఎక్కడుంది రాది? ఇంట్లో ఉందా? అవునా? ఇదెవరు మరి? ఇదెవరు? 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 ఏమని చెప్పావు నువ్వు? బాత్రూమ్కి వెళ్ళాలి అన్నావా? వెళ్ళాక మళ్ళీ కేక్ పాప్ చూసాక ఇంకా వచ్చేసావు కదా. బాగుందా?
చూస్తున్నారు కదా, స్టార్ట్ అయిన ఒక 1 అవర్కి బాత్రూమ్ అనింది. ఇంకా దగ్గరలో స్టార్ బక్స్ ఉంటే అక్కడ ఆపాము. అక్కడ లోపలికి వెళ్ళాక ఇంకా కేక్ పాప్ తీసుకునింది. ఇంకా బాత్రూమ్కి వెళ్దామంటే ఆహా అసలు రాదు. మళ్ళీ ఇంకో అది ఆ కేక్ పాప్ అన్నా తినిందా అంటే అది లేదు, అది ఒక హాఫ్ ఏమో తినేసి ఇంక ఇచ్చేసింది. తర్వాత మళ్ళీ ఇంకొక 1 అవర్ పోయాక మళ్ళీ బాత్రూమ్ అనింది. మళ్ళీ ఇంకా ఇక్కడ ఇంకొక షాప్ ఉంటే అక్కడ ఆగాము. అక్కడ కూడా అంతే, లోపలికి వెళ్ళాక అసలు ఏమి బాత్రూమ్కి వెళ్ళలేదు, ఏం లేదు, మొత్తం షాప్ అంతా షికారు చేసి ఆమెకు కావాల్సినవి అయితే తీసుకునింది. ఆ తీసుకున్నవి ఏమన్నా తింటుందిలే అనుకుంటే అది కూడా తినదు. ఇంకేదో ఒకటి మాట్లాడుకుంటూ ఆడించుకుంటూ ఒక 2 అవర్స్ డ్రైవ్ చేసుకుని అయితే గుడికి వచ్చేసాము. ఆఫ్టర్నూన్ 3, 3:30 ఆ టైంకి అయితే గుడికి అయితే రీచ్ అయ్యాం. అప్పుడు కూడా ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కనిపిస్తుంది క్యాఫ్టేరియా, ఫస్ట్ ఎంట్రన్స్లో ఉంది. అక్కడ కూడా బాగానే ఉన్నారు జనాలు. అసలు పార్కింగ్ చూస్తే మైండ్ అంత బ్లాక్ అయిపోయింది, ఏంటి ఇంత పార్కింగ్, ఇంతమంది జనాలు ఉన్నారు ఈ టైంకే, ఇంక ఈవినింగ్ వెళ్ళేసరికి ఎక్కువ జనాలు అయిపోతారు కదా అని అనుకుంటూ ఉన్నాను. అంటే ఎందుకు ఏంటి అంటే 108 రౌండ్స్ చేద్దామని అయితే అనుకున్నాను. మేము కూడా ఇదే ఫస్ట్ టైం ఈ గుడికి రావడం. ఇంకా 108 రౌండ్స్ అంటే ఎలా ఉంటుందో ఏమో, ఇంతమంది జనాలు ఉంటే కుదురుతుందో కుదరదో అనుకుంటూ ఉన్నాను. ఇంకా అప్పటికి aadhvika కూడా లంచ్ చేయలేదు, మేము కూడా ఎవరు చేయలేదు. పొద్దున టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరేసాము. aadhvika ఏమో మధ్యలో స్నాక్స్ అవి తినింది కానీ ఇంకా లంచ్ చేయలేదు కదా, ఎట్లా లేట్ అయిపోతుందేమో అనుకుంటూ ఉన్నాను. సరే ఫస్ట్ అయితే వెళ్ళి అర్చన ఏమన్నా ఉంటే పూజ చేసుకుందాము, ఇంకా aadhvika వాళ్ళ నాన్న వెళ్ళి ఏమన్నా తింటుంటారు, నేనైతే ఆ 108 ప్రదక్షిణాలు అయితే చేద్దాము అని అయితే అనుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఇంతమందిని చూసేసరికి నాకు లోపల లోపల భయం భయంగా ఉండింది, లోపల ఎలా దర్శనం అవుతుందో ఏమో అనేసి. ఇంకా చూడండి ఇక్కడ అసలు గోపురం ఎంత పెద్దగా ఉందో, అసలు ఆర్కిటెక్చర్ అంతా కూడా మన కింద నుంచి చూస్తుంటే కానీ డీటెయిల్గా కనిపిస్తుంది. నాకు అదైతే చాలా బాగా అనిపించింది. లోపలంతా కూడా ఇంకా అలా ఆర్కిటెక్చర్ చాలా బాగా అనిపించింది. గుళ్ళో అయితే ప్రశాంతంగా ఉంది అసలు. ఇంతమంది ఉన్నా కానీ ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇంకా టెంపుల్ వైబ్స్ అలా వచ్చేస్తాయి మనం లోపలికి వెళ్తూ ఉంటే. ఇంకా అయితే గుడి లోపలికి వచ్చేసాము. ఎంత బాగుంది అసలు. హనుమాన్ చాలీసా పోతానే ఉండింది మేము ఉన్నంతసేపు. అండ్ గుడి ఓపెన్ ఉన్నంతసేపు హనుమాన్ చాలీసా పోతూనే ఉంటుందంట ఇక్కడ, విన్నాను నేను అది. చాలా బాగా అనిపించింది. నేనైతే ఇంకా అర్చన చేయించుకుందాము ఫస్ట్, వీళ్ళు ఇంకా అర్చన చేయించుకొని పూజ చేసుకొని వీళ్ళు వెళ్తే తర్వాత మనం ప్రదక్షిణాలు స్టార్ట్ చేద్దామనేసి ఎక్కడ ఇస్తారు టికెట్స్ అవన్నీ అయితే చూస్తున్నాను. మనకు వచ్చేసి ఇక్కడ గర్భగుడి కనిపిస్తుంది కదా, అక్కడ ఆపోజిట్గా చూస్తే ఫ్రంట్ డెస్క్ అని ఉంటుంది. అక్కడైతే మనము కావాల్సిన అర్చన టికెట్ కానీ కార్ పూజ ఇంకేమన్నా కావాల్సిన టికెట్స్ అన్నీ కూడా అక్కడ తీసుకోవచ్చు. ఇంకా టికెట్ తీసుకుందామని అయితే ఇక్కడ ఫ్రంట్ డెస్క్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ లైన్లో ఉన్నప్పుడైతే మనకు సైడ్లో భగవద్గీత, హనుమాన్ చాలీసా ఇట్లా చదువుకునే బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ దేవుడి ఫోటో ఫ్రేమ్స్, కీ చైన్స్, కార్లో మనం హనుమాన్ని పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా ఉన్నాయి. దేవుడి దగ్గర నుంచి అయితే వీడియో తీయలేదు. అక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ అవి రాశారు, దగ్గర నుంచి తీయకూడదు, సమ్ సర్టైన్ 50 ఫీట్ ఎంతో ఉంది డిస్టెన్స్, అక్కడ నుంచి తీసుకోమని. ఇంకా చాలామంది అయితే దగ్గర నుంచి తీసుకుంటున్నారు, కానీ మళ్ళీ ఎందుకులే మనం తీయడం, ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వకుండా ఉండడం అనేసి అయితే తీయలేదు.
ఎన్ని రౌండ్స్ వేసావు? 101.
1.
101 రౌండ్స్ వేసావా? Yeah, good job. You did so fast. Mommy is so slow.
Yeah, we win.
Yeah.
Let's win and win.
Yeah, Advi win. Mommy lose.
Yeah. Mommy close.
నేనైతే 108 ప్రదక్షిణాలు చేద్దామని అనుకున్నాను. ఇంకా నేను చేస్తుంటే వీళ్ళు కూడా చేస్తాము, మళ్ళీ వెళ్దాంలే అందరం తినడానికని అయితే అన్నారు. సరేలే అనేసి ఇంకా చేస్తున్నాం. కానీ aadhvika ఏమో కొంతసేపు నా దగ్గరే ఉంటాననింది. ఇంకా నాకు ఎత్తుకొని అంటే పక్కన నడవాలంటుంది, కానీ అందరికీ అడ్డుగా ఉంటుంది కదా, చాలామంది అలా చేస్తున్నారు, ఇంకెందుకులే ఇబ్బంది పెట్టడం అని ఎత్తుకొని తిరిగాను. ఇంకా స్లో అయిపోయాను అక్కడ నేను. తర్వాత కొద్దిసేపు తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ నాన్నేమో బాగానే తిరిగారు, కానీ నాకు లేట్ అయిపోయింది. నాకు వాళ్ళకి ఒక 10 రౌండ్స్ ఏమో తక్కువ ఉండింది. వీళ్ళేమో వెళ్ళి కూర్చున్నారు, సరే అయిపోయిందిలే అనుకున్నాను. ఆరే తీరా చూస్తే వీళ్ళు 101 రౌండ్స్ అనుకొని అవి చేసేసి వెళ్ళి కూర్చున్నారంట. మళ్ళీ నేను కొద్దిసేపు రాకపోయేసరికి మళ్ళీ వచ్చి అడిగారు 108 అంటే, మళ్ళీ అవి కంప్లీట్ చేసి తర్వాత అయితే భోజనానికి వెళ్ళాము. మనకు అక్కడ QR code అయితే ఉంది, అది స్కాన్ చేసి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ పెట్టేసుకుంటే 2 మినిట్స్లో అయితే ఫుడ్ వచ్చేస్తుంది. అసలు వెయిటింగ్ టైం చాలా తక్కువ, బాగా అనిపించింది అది కూడా. ఇంకా మేమేంటంటే aadhvika ఇడ్లీ అడిగింది, ఇడ్లీ లేదన్నారు ఆ టైంలో. సరే ఊతప్పం ఉంటే అది చెప్పాము, దానివల్ల ఇంకో 5 మినిట్స్ పట్టింది. కానీ లేకపోతే ఇంకా మామూలు మనం రెగ్యులర్గా తీసుకునే పొంగలు ఇలాంటివన్నీ అయితే తొందరగానే వచ్చేస్తాయి.
ఏం తింటున్నావు అద్వి?
Dosa.
బాగుందా?
ఫుడ్ అయితే స్పైస్ లేకుండా చాలా బాగుంది. aadhvika కూడా బాగా తినింది. పిల్లలు కొంచెం స్పైస్ తక్కువ తింటారు కదా, బయట వెళ్ళినప్పుడు కొంచెం మనకు అదే కదా ప్రాబ్లము. ఇంకా అక్కడ అలా అంతా ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా పిల్లలకి కూడా తినిపించేయచ్చు. చాలా బాగుంది ఫుడ్. ఆ టైంకి ఆకలి అనిపించి ఏవేవో పెట్టేసుకున్నాం కానీ ఆర్డరు అసలు తినలేదు. నేనైతే ఇంకా ముందే టీ తాగాను కాబట్టి నాకు ఇంకా అసలు పోలేదు. వీళ్ళకేవో కొంచెం కొంచెం పెట్టుకొని తినేసి ఇంకా మిగిలినవి నైట్ తిందాంలే, అప్పటికి 6:30 అలా అయింది టైము. ఇంకా 1 అవర్ తర్వాతే కదా నైట్ తిందాము, పులిహోర కర్డ్ రైస్ ఇవన్నీ బాగానే ఉంటాయిలే నైట్ టైం కనేసి అయితే ఇంకా మళ్ళీ బ్యాగ్లో పెట్టేసుకొని అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకైతే ఇప్పుడు హోటల్కి వెళ్తున్నాము. అక్కడ నైట్ అక్కడ ఉండేసి పడుకొని ఇంకా మార్నింగ్ లేసి అయితే పెప్పా పిగ్ పార్క్ అయితే వెళ్తాము.
aadhvika ఎక్కడుంది? ఏందదే అన్నీ రాగానే డోర్లన్నీ ఓపెన్ చేసి. అది నచ్చిందా నీకు రూమ్? అది
Yeah.
మీ నాన్న ఫోన్లో మునిగిపోయాడు. అది డ్రా ఓపెన్ చేసి అందులో కూర్చో. అబ్బా. అందుకే చేతులు పడేసుకుంటావా అది? ఇదిగో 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 పెట్టు.
I'm like, what?
Work ఏం వర్క్ చేస్తావు?
Yeah. I like with my phone.
ఫోన్లో వర్క్.
Give me my phone.
వద్దు వద్దమ్మా, దా ఫుడ్ తింటావా?
No change.
7:30 time. రూమ్కి రాగానే ఫ్రెష్ అయ్యి డ్రెస్సులన్నీ మార్చేసుకున్నాం. ఇంకా అయితే 7:30 అయిపోయింది టైము. ఫస్ట్ అయితే aadhvikaకి తినిపించేసి తర్వాత మేము తినేసి పడుకుంటాము. చాలా అలసిపోయినట్టుంది, ట్రావెల్ చేసి వచ్చాం కదా, అందుకే ఏమో చాలా అలసిపోయినట్టుంది. పడిపోతావు. ఫోన్ వచ్చిందా?
Yeah.
ఎవరు?
That's haha. Come on home. Hello, haha. Did you come on home? I was picking. Hello. Goodbye. See you tomorrow.
Okay, see you tomorrow.
See
Bye.
you later.
డాలస్లో డే 1 అయితే ఇలా గడిచింది. ఒక హాఫ్ డే ట్రావెల్కి వెళ్ళిపోయింది అనుకోండి. ఆ గుళ్ళో మాత్రం మంచిగా దర్శనం చేసుకొని బాగా అనిపించింది. ఇంకా తర్వాత నెక్స్ట్ డే లేచినప్పటి నుంచి పెపా పిగ్ పార్క్లో ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి ఇవంతా కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching. Bye bye.